ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం సామాన్య కాలములో ముప్పై మూడవ ఆదివారానికి చేరుకున్నాం. దైవార్చన సంవత్సరం చివరి రోజులు. మరి ఈ ఆధ్యాత్మిక సంవత్సరం ఆగమన కాలంతో ప్రారంభమైంది. ముప్పై నాలుగవ సామాన్య ఆదివారము అంటే దాన్ని మనము క్రీస్తురాజు మహోత్సవంగా కొనియాడుతాం వచ్చే ఆదివారం. ఇంతవరకు ఈ ఆధ్యాత్మిక సంవత్సరంలో దేవుడు చేసిన అనేక మేలును తలంచుకుంటూ వదిలివేసినటువంటి ఆ విలువలు ఏమైతే ఉన్నాయో నెమరు వేసుకుంటూ తిరిగి ఏరుకుంటూ గత కాలమంతా కూడా దేవుడు తన వాక్కుతో, తన దివ్య సత్ప్రసాదముతో, మరి పాప సంకీర్తనము, ఈ సప్త సంస్కారాలతో ప్రార్థనలో విశ్వాసము సంఘంతో కలిసి మనం చేసిన ప్రతి ప్రార్థనలోనూ మన విశ్వాసాన్ని బలపరిచి, మన కుటుంబాలను దీవించి, మన వ్యక్తిగత జీవితాలకు వెలుగును చూపించి నడిపించిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకునే సమయం. అలాగే ఏ విషయాల్లో మనం వెనకబడి ఉన్నామో వాటి పట్ల పశ్చాత్తాభావంతో దేవుని యొక్క క్షమను కోరుకుంటూ రాబోయేటువంటి రోజుల్లోనికి ప్రవేశించడం. ప్రియ సహోదరులారా, ఈరోజు మనము ఆ ప్రభు యొక్క రెండవ రాకడకు సిద్ధపడి ఉండాలని పఠనాలు ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి ధ్యానాంశాన్ని బట్టి ముందుకు సాగుతున్నాం. అది పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి నెల ఫిలిప్పైన్స్ అనేటువంటి దేశంలో ఒక దుర్ఘటన జరిగింది. మార్చ్ అనగానే పరీక్షలన్నీ కూడా అయిపోయాయి, రిజల్ట్స్ వచ్చాయి. యూత్, యువతి యువకులందరూ కూడా ఆనందంతో సంతోషంతో డిస్కో డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. డిస్కో టెక్ అక్కడ. మరి ఆనందం సంతోషంలో కొంచెం తాగి శుభ్రంగా విందులు వినోదాలు చేసుకుంటూ మైమరచి డాన్స్ చేస్తున్నారు.
ఇంతలో వెనక నుంచి మంటలు చెలరేగాయి, ఫైర్ యాక్సిడెంట్ జరిగిపోయింది. కొంతమంది అపస్మారక స్థితిలో ఉన్నారు, కొంతమంది స్పృహ లేని స్థితిలో ఉన్నారు. నూట ఇరవై ఏడు మంది చనిపోయారు. ఇద్దరే ఎలాగోలాగా ఎస్కేప్ అయ్యారండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ముగింపు ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఇందాక ఉదయం గిడిజాం పూజకి వెళ్ళేటప్పుడు ఆ దారిలో తేటకొండ జంక్షన్లో ఒక ఫ్లెక్సీ చూశాను. ఒక పంతొమ్మిది ఇరవై ఏళ్ళ అబ్బాయి, శ్రద్ధాంజలి అని ఉంది. మొన్న రెండవ తారీఖున చనిపోయాడు, నవంబర్ రెండవ తారీఖున చనిపోయాడు. ఎంత ముఖ వర్చస్సు, ఆ తేజస్సు, ఆ యవ్వనం ఉట్టుపడుతోంది. ఎన్నెన్నో ఆశలు, ఆశయాలు, భవిష్యత్తు మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఆ తల్లిదండ్రులు ఆ అబ్బాయిని చూసినప్పుడల్లా ఎంతో మురిసిపోతూ ఉండేవారు. బహుశా వాడు పెద్దవాడు అవుతున్నాడు, చిన్నప్పటి నుంచి అలా ఎదుగుతూ ఉంటే, పిల్లలు ఎదుగుతూ ఉంటే తల్లిదండ్రులకు ఆనందం, సంతోషం. మరి బహుశా ఇది అయిన తర్వాత ఏమిటి, ఇది అయిన తర్వాత ఏమిటి, ప్రతి బిడ్డ విషయంలో కూడా ఇదిగో పెరిగిన తర్వాత ఈ స్కూలు, తర్వాత ఈ కాలేజు, తర్వాత ఈ ఉద్యోగం, తర్వాత ఈ అమ్మాయి అయితే బాగుంటుంది, లేకపోతే ఈ అబ్బాయి అయితే బాగుంటాడు, వాళ్ళ పిల్లలు. ప్రతి తల్లి తండ్రి వారి బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి కలలు కంటూ ఉంటారు. ఇది అయిన తర్వాత ఇది, ఇది అయిన తర్వాత ఇది అని. ఎవరికి వాళ్ళు నా జీవితంలో ఇది జరుగుతుంది, నెక్స్ట్ ఇది జరుగుతుంది, నేను అది చేస్తాను, దాని తర్వాత ఇది చేస్తాను, ఇది చేస్తాను, ఇది చెయ్యాలి, ర్యాంక్ సంపాదించాలి, అక్కడ ఉద్యోగం కొట్టాలి, ఇలా సడన్గా ఒకరోజు అవుట్, నో మోర్, అన్ఎక్స్పెక్టెడ్, ఊహించినటువంటి విధంగా జరుగుతుంటుంది. అసలు అనుకోలేదండి, ఎవరు అనుకోరు. ముసలి ప్రాయంలో ఉన్న వాళ్ళు చనిపోయారు అనారోగ్యంతో అంటే అర్థం అవుతుంది. కొన్నిసార్లు ఇలాగా జరుగుతుంటే మనకు అర్థం కాదు. ప్రియమైన సహోదరులారా, ఆ ముగింపు ఎప్పుడు వస్తుందో తెలియదు. వ్యక్తిగత ముగింపు మరణము ముగింపు ఎవరికి వారికి. కానీ రెండవ ముగింపు ఇదిగో యుగాంతము, యుగ సమాప్తి. సమస్త ప్రాణులు కూడా ఇదిగో ఒకరోజు దేవుని సన్నిధిలో నిలబడాలి.
ప్రేమైన సహోదరులారా, ఈనాటి మొదటి పట్టణానికి వెళ్దాం. ఈ మొదటి పట్టణంలో చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని ప్రభు ఇస్తున్నాడు. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయంలో మనము ఆ యొక్క దానియేలు గ్రంథము రాసినటువంటి ఆ యొక్క నేపథ్యం, ఆ యొక్క సందేశం నేపథ్యం ఏమిటంటే, క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో గ్రీకు దేశాన్ని పరిపాలించేటువంటి రాజులు ఈ యూదులను, గ్రీకులు యూదులను చెరబట్టారు, ఓడించారు. యూదులు గ్రీకుల పాలనలో ఉన్నారు. మరి బలవంతం మీద ఆ యూదులు, ముఖ్యంగా ఆ గ్రీకులు, అప్పుడు రాజు అంతియోకస్ ఎపిఫనుస్ అనేటువంటి గ్రీకు రాజు యూదా ప్రజలు ఆరాధించేటువంటి యెహోవా దేవుని, యావే దేవుని యొక్క ఆరాధనలను కానీ, ఆచారాలను కానీ, సాంప్రదాయాలను కానీ అసలు పాటించడానికి వీలు లేదు. అలా పాటిస్తే వాళ్ళకి వాళ్ళని చంపడం ప్రారంభించాడు. ఇదిగో మా గ్రీకు దేవతలను ఆరాధిస్తే మీ ప్రాణాలను విడిచిపెట్టేస్తాం, మీ ప్రాణాలతో వదిలేస్తాం. ఈ విధంగా విశ్వాసం మీద దాడి జరిగింది. కొంతమంది ప్రాణభయంతో సత్యదేవుణ్ణి విడిచిపెట్టి ఆ గ్రీకు దేవతల ఆరాధనలోనికి వెళ్ళిపోయారు. కానీ కొంతమంది ప్రాణం పోయినా ప్రభువుని విడిచిపెట్టం, ఆ ప్రభువే సత్యదేవుడు, నిజమైన దేవుడని ఆ ప్రభువుని అంటి పెట్టుకొని ఉన్నటువంటి వారు ప్రాణాలు కోల్పోతున్నారు. వీరు ఇటువంటి సందర్భంలో వారికి ధైర్యంనిచ్చేటువంటి వాక్యాలని మనము దానియేలు గ్రంథం ద్వారా చూస్తున్నాం. ఒకసారి దానియేలు గ్రంథానికి వెళ్దాం. అక్కడ పన్నెండవ అధ్యాయములో ప్రభు యొక్క సందేశము, ఉత్థానము బహుమతి. ఈ జీవితము మరణము ముగింప, మరణం ముగింప కాదు. ఈ మరణం వెనుక బహుమతులుంటాయి. మన జీవించినటువంటి జీవితానికి బహుమతులు ఉంటాయి. ఏమిటా బహుమతి? ఇదిగో చూడండి. ఆ కాలము సమీపించినప్పుడు మీ జాతిలో దేవుని జీవ గ్రంథమున తమ పేర్లు వ్రాయబడిన వారు జీవింతురు. అప్పటికే చనిపోయి మట్టిలో నిద్రించు వారిలో చాలామంది సజీవులగుదురు. వారిలో కొందరు నిత్య జీవమును పడేదురు, మరికొందరు శాశ్వత అవమానమునకు గురియగుదురు. జ్ఞానులైన నాయకులు ఆకాశమునందలి జ్యోతుల వలె వెలుగుదురు. పెక్కుమంది పెక్కుమందికి ధర్మమును బోధి పాటించుట నేర్పిన వారు కలకాలము వరకు నక్షత్రముల వలె ప్రకాశింతురు.
నీతి న్యాయాలు బోధించినటువంటి వాళ్ళు, దేవుని మార్గాన్ని బోధించినటువంటి వారు ఆకాశములో నక్షత్రాల వలె వెలుగుతారు. అందరూ సజీవంగా లేపబడతారు. ఉత్థానం అనేటువంటి బహుమతి ఉంది, నిత్య జీవ బహుమతి ఉంది. ఇది ఈనాటి మొదటి పఠనం ద్వారా దానియేలు ధైర్యపరుస్తున్నాడు. ఇదే మాటలు, ఇదే ధైర్యాన్ని ఈరోజు మనం కూడా పొందుతున్నాం. ప్రియ సహోదరులారా, రెండవ రాకడకు సిద్ధపడాలి. రెండవ రాకడ, యేసు ప్రభు మరలా వస్తాడన్నటువంటి సిద్ధపాటు. దేనికి సిద్ధపాటు? మనకి ఎన్ని జన్మలు ఉన్నాయి? ఎన్ని జన్మలు ఉన్నాయి? ఒకటే జన్మ, ఒకటే జీవితం. మరి హైందవ సహోదరుల సాంప్రదాయంలో పునర్జన్మ ఉంది. ఈ జీవితం అయిపోయిన తర్వాత మనం చేసినటువంటి పాపకార్యాలను బట్టి లేదా పుణ్యకార్యాలను బట్టి మరొక జీవితం, మరొక జన్మ ఉంటుంది. అందుగురించే వాళ్ళు హైందవ సహోదరుల యొక్క సాంప్రదాయంలో మనం వింటున్నాం, ఎన్నెన్నో జన్మల బంధం అంటారు. దేన్ని? దేన్ని? పెళ్ళి. ఎన్నెన్నో జన్మల బంధం అంటే చాలా జన్మలు, అప్పటి నుంచి కూడా అలాగ ఎక్కడో దగ్గర కలిసి వచ్చామని చెప్పడం అన్నమాట. గత జన్మలో ఏం చేసి ఏం పాపం చేసావో ఇప్పుడు ఇలాగ అయిపోయింది. లేదా గత జన్మలో ఏం పుణ్యం చేసావో ఇప్పుడు మంచి మొగుడు దొరికాడు, మంచి భార్య దొరికిందని. కాబట్టి ఒక జన్మలో చేసినటువంటి పాపాన్ని బట్టి మరొక జన్మలో మరొక రూపంలోనో, మరొక మనిషిగానో, మరో ప్రాంతంలోనో మరోలాగా పుడతారు అనేటువంటిది వారి సాంప్రదాయం. కానీ క్రైస్తవ విశ్వాసం అది కాదు. ఒకటే జన్మ, ఒకటే జీవితం. మనకు రెండు జీవితాలు ఉన్నాయనుకోండి, రెండు జన్మలు ఉన్నాయనుకోండి. మొదటి జన్మలో మనకి ఇష్టం వచ్చినడు కోరిందల్లా తిని, చూసిందల్లా సంపాదించుకొని, వచ్చిన ఆలోచన ప్రకారంగా జీవించి ఒక జీవితం అయిపోయిన తర్వాత రెండవ జీవితం చాలా ఒద్దికగా, పొందికగా, భక్తితో పుణ్యాలు చేసుకుంటూ దైవనామస్మరణలో గడుపుతాము అనడానికి రెండో జన్మ ఏమి లేదు మనకు. ఒకటే జన్మ, ఒకటే జీవితం. కాబట్టి ఈ జీవితాన్ని మనం ఎలా జీవిస్తున్నాం?
ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇదిగో ఈ జీవితము దేవుడు మనకిచ్చిన అవకాశం. నీకు నీ సంపదలు ఇచ్చాడు, సామర్థ్యాలు ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, శక్తియుక్తులు ఇచ్చాడు ఈ జీవితంలో. కాబట్టి దీన్ని ఎలా ఉపయోగిస్తున్నావో ఆ ప్రభు రాకడ కోసం సిద్ధపడమంటున్నాడు. అతను వస్తాడు, వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉండండి. ఈ యుగము అంతమవుతుంది. వ్యక్తిగత అంతం అంటే మరణం. ఇక యుగాంతము, యుగ సమాప్తి, సకల ప్రాణులు కూడా దేవుని సన్నిధిలో నిలబడాలి, సమాప్తం అయిపోతుంది. అయితే అప్పుడు ఎలా జరుగుతుంది, దానికి మనం ఎలా సిద్ధపడాలని. ఇదిగో ఆ మనుష్య కుమారుడు వస్తూ ఉన్నాడు రెండవసారి. మొదటిసారి రెండు వేల సంవత్సరాల క్రితం పసి పాపగా బాలయేసుగా ఈ లోకానికి వచ్చాడు. సిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, ఉత్థానమయ్యాడు, తండ్రి సన్నిధికి వెళ్ళాడు. కానీ మరలా వస్తాడు. వచ్చినప్పుడు మనము సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు వస్తాడు? అప్పుడు ఏం జరుగుతుంది? ఇది అంతర్ అందాక సూర్యుడు చీకటైపోతాడు, చంద్రుడు కాంతిహీనమైపోతాడు, అంతరిక్షము నుండి నక్షత్రాలు రాలుతాయి, అంతరిక్ష శక్తులు కంపిస్తాయి. మనుష్య కుమారుడు మహాశక్తితో మహామహిమతో మేఘారూఢుడై వచ్చుటను ప్రజలందరూ చూచెదరు. అప్పుడు నలుదశల నుండి తాను ఎన్నుకున్నటువంటి వారిని అక్కడ ప్రోగు చేస్తాడు అని చెప్తూ ఇదిగో అంజూరపు చెట్టు యొక్క ఉపమానం చెప్తున్నాడు. మీరు ఈ లోకంలో జరుగుతున్న మార్పులు, ఆకాశంలో జరిగేటువంటి మార్పులు, ఈ చెట్లు ఏ విధంగా చిగురిస్తున్నాయి, తర్వాత ఫలిస్తున్నాయి, తర్వాత ఆకులు రాలుస్తున్నాయి, ఇవన్నీ గుర్తిస్తున్నారు. ఇదిగో ఇవన్నీ జరిగినప్పుడు, ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు గుర్తించండి ప్రభు వస్తున్నాడని. అంతేకాదు, ఆ దినము ఆ గడియ ఎప్పుడు వచ్చునో పరలోకముల తండ్రికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు, దేవదూతలకు కూడా తెలియదు, మనుష్య కుమారుడు కూడా తెలియదు. కాబట్టి సిద్ధముగా ఉండండి, సిద్ధపడి ఉండండి అని ప్రభు ఈరోజు మనకు సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. సిద్ధంగా ఉండండి. Be prepared to receive the Lord. ఎందుకు? ఆ సమయము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు, కావున జాగరూకులై ఉండు. Be alert, be ready. రెండవ రాకడ, ఆ ప్రభు వస్తున్నాడు, మనము సిద్ధపడి ఉండాలి. ఎలాగా? భయంతోనా? భయపడా? పరీక్షలు రాశారు, రిజల్ట్లు వస్తున్నాయి, అందరికీ అందరూ హ్యాపీగానే ఉంటారా? హ్యాపీనా? నిజమే. బాగా రాసిన వాళ్ళు రిజల్ట్ ఎప్పుడు వస్తుందండి? మన జ్యోతిర్మయ పరీక్ష రాసిన వెంటనే కింద వారు ఫాదర్ గారండి రిజల్ట్ ఎప్పుడు వస్తుందండి అని అడుగుతున్నారు కొంతమంది. అంటే బాగా రాశారని దాని అర్థం. రిజల్ట్ టెన్త్ క్లాస్ రిజల్ట్ వస్తుంది అనగానే కొంతమందికి నిద్రలు పట్టవు. బాగా రాస్తే కూడా నిద్ర పట్టదు, మంచి మార్కులు వస్తాయి, నేను ఆ ర్యాంక్ నాకు మంచి ర్యాంక్ వస్తుందని భయంతో నిద్రలు పట్టదు కొంతమందికి. ఎందుకంటే బాగా రాయలేదు కదా. బాగా రాసిన వాళ్ళు ఆనందంతో ఎదురు చూస్తారు రిజల్ట్ కోసం. అలాగే ఈ రోజు మనము నువ్వు బాగా సిద్ధపడి ఉంటే, నీ జీవితాన్ని దేవునికి ప్రియమైన విధంగా జీవించి ఉంటే, అందరికీ మేలు చేసి జీవించి ఉంటే, పుణ్యకార్యాలు చేసి ఉన్నట్లయితే, పవిత్రతను నిలబెట్టుకొని నీతి మార్గంలో నడిచి ఉంటే ఆనందంతో ఆ ప్రభువు కోసము ఎదురు చూస్తూ, లేకపోతే భయంతో భీతితో అయ్యో నా జీవితం ఇలా గడిపేసానే, విచ్చలవిడిగా జీవించేసేనే, పాపంలో జీవించేనే, దురలవాట్లు వ్యసనాలతోనే నా యొక్క వయసు అంతా అయిపోయిందే, నా సామర్థ్యాలని నేను దాచిపెట్టుకున్నాను, దేవుడు నాకు ఇచ్చిన టాలెంట్స్ అన్నీ కూడా దాచిపెట్టుకున్నాను. వాళ్ళగా వాడు భూమి తవ్వి నేలను తవ్వి అందులో జాగ్రత్తగా కప్పెట్టాడు, సమాధి చేశాడు. ఈరోజు దేవుడు నాకు ఇచ్చినటువంటి సామర్థ్యాలని సమాధి చేసేసేనా? దేవుని మహిమ కోసము, మానవుల మేలు కోసము దేవుడు నాకు ఈ యొక్క వరాన్ని ఇచ్చాడు, ఈ జీవితం ఇచ్చాడు, ఈ సామర్థ్యం ఇచ్చాడు. అందరికీ పాటలు పాడే సామర్థ్యం లేదు, అందరికీ మంచి లీడర్షిప్ వహించే సామర్థ్యం లేదు, అందరికీ ఉన్న తెలివితేటలు ఒకేలా లేవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సామర్థ్యం ఇచ్చాడు. దానివల్ల ఎవరికి ఉపయోగం? ఎంతమంది నా వలన ఈరోజు సంతోషంగా ఉన్నారు, లేదా ఎంతమంది నా వలన కన్నీరు కారుస్తున్నారు, బాధపడుతున్నారు? వీటికి సమాధానం చెప్పగలిగితే మనం సంతోషంగా ఎదురు చూస్తాం ఆ ప్రభు కోసం, లేకపోతే విచారంగా భయంతో ముఖం చాటేస్తాం. ప్రియమైన సహోదరులారా, నేను సిద్ధపడి ఉన్నానా? ఆనందంతో ఆ ప్రభు కోసము ఎదురు చూస్తున్నానా?
ఆనందకరమైన నిరీక్షణగా నిరీక్షణ నేను కలిగి ఉన్నాను? ఆత్మపరిశీలన చేసుకుందాం. ఇదిగో ఆ ప్రభు రాబోతున్నాడు, నేను సిద్ధమేనా? ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, మీ కుమారుణ్ణి మా కోసం సిలువలో సమర్పించావు. దేవా, మరలా వస్తూ ఉన్నాడు. నీ సన్నిధికి చేరుకున్న ప్రభు మరలా వస్తాడు. మా పాపపుణ్యాలను బట్టి తీర్పు తీర్చడానికి వస్తాడు. దేవా, మేము సిద్ధపడి ఉండమని మరొకసారి గుర్తు చేస్తున్నావు. విశ్వాసం కోసము ప్రాణాలర్పించినటువంటి యూదులు గ్రీకు అన్య దేవతల ఆరాధనను విస్మరించినందుకు ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి వారు ధైర్యంతో సంతోషముతో నీ కోసము వారు ప్రాణత్యాగం చేశారు. ఈరోజు మాకు ఈ జీవితాన్నిచ్చి, రక్షణనిచ్చి, రక్షణ భాగ్యాన్నిచ్చి, మా కోసం మరణించి సజీవుడైనటువంటి యేసు కోసము మేము ఏం చేస్తున్నాము? ఆ ప్రభుని విడిచిపెట్టకుండా ఆ ప్రభు మార్గములో నడుస్తూ, రక్షణ వెలుగులో మేము నడుస్తూ క్రీస్తుకు సాక్షులుగా నిలబడగలుగుతున్నామా అని ప్రశ్నించుకోమంటూ ఉన్నావు. ప్రభు వస్తూ ఉన్నాడు, సిద్ధపడి ఉండండి అని గుర్తు చేస్తున్నావు ప్రభువా. ఈ పరీక్షకు సిద్ధపడుతున్నటువంటి వారముగా, మంచి ఫలితాలను ఆశించేటువంటి బిడ్డలముగా ఆ ప్రభు రాకడ కోసం ఆనందంతో ఎదురు చూసే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా జీవితాన్ని పరిశీలించుకుంటూ, వదిలివేసినటువంటి విలువలను మరొకసారి ఏరుకుంటూ, ఈ ఆధ్యాత్మిక సంవత్సర చివరి కా చివరి రోజుల్లో నువ్వు ఇచ్చిన అనేక ఆ మేలులను, చేసిన మేలులను తలంచుకుంటూ కృతజ్ఞతాభావంతో క్రీస్తు రాకడ, క్రీస్తు రాజు మహోత్సవానికి సిద్ధపడినట్లు మమ్మల్ని అందరినీ నీ ఆత్మతో నింపి నడిపించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాం తండ్రి.